ఎట్ట చేసేండ్రా దేవుడా, నేను ఏమైపోతుందో ఏమో నాకు. మా నాన్నకు కూడా ఫోన్ చేసి చెప్తా.
ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లెక్క ఉన్నది నా లైఫ్, తెలుసా నీకు?
అబ్బా ఈరోజైతే చాలా ఆకలి వేసేస్తుంది, అర్జెంటుగా తినేసేయాలి. ఏదో మా ఆయన నా కోసం పచ్చడి కూడా చేసినట్టున్నాడు, గోంగూర పచ్చడి అనుకుంటా. చాలా రోజులు అయిపోయింది గోంగూర పచ్చడి. రోడ్డు పచ్చడి అయితే ఇంకా బాగుండింది, కుదరలేదు కాబట్టి చేసుకోవాలి. ఇట్టయితే పచ్చడి వేసుకొని కారం కారంగా తింటే ఆ కత్తే వేరు.
అందులో సగం నాకు ఇవ్వు.
ఏం పచ్చడి ఇది? డిఫరెంట్గా వాసన వస్తుంది. కరింపాకు పచ్చడా, గోంగూర పచ్చడా? ఏదైతే ఏం కారం కారంగా ఉంటే చాలు బా. ఇది పులుపు ఒక్కటి తెలుస్తుంది, ఉప్పు కారం తెలియలేదే. నాని ఏం నాకేం టేస్ట్ తెలియలేదా, ఏం అర్థం కాలా.
ఆ, ఏంది
పచ్చడి వేసుకొని తింటే పులుపు ఒక్కటి తెలుస్తుంది, ఉప్పు తెలియలా, కారం తెలియలా. పచ్చడి ఇది నువ్వు ఎట్ట చేసి నువ్వు ఏం పచ్చడి ఇది? గోంగూర పచ్చడా లేకుంటే కరింపాకు పచ్చడా? నువ్వు ఇటంటే ఎర్రంగా వచ్చేసింది పువ్వంతా. తింటే నాకు టేస్ట్ తెలియలే. ఏం వేసి చేసినావే? ఉప్పు దాంట్లో ఒక ఎర్రగడ్డ కూడా కనపడలే, అట్ట తిరగబాతా కనపడలే నాకు. ఏం పచ్చడిదే?
గోంగూర పచ్చడి ఎందుకు పోతుంది స్వామి? అది
ఏమి కరింపాకు?
నిన్న గోరింటాకు పండలేదా అంటివే?
అమ్ము నాయనా,
ఆ గోరింటాకు బండ అది ఆకులు దాంట్లో నిమ్మకాయ పిండి ఆ పెట్టినా, దాన్ని వేసుకుని తినేసావా?
గోరింటాకు పొడేసినావు అదే?
ఆ,
అంటే ఇప్పుడు నేను గోరింటాకు తిన్నానా
గోంగూర అనుకుంటివి అదే.
అంటే నా పొట్టలో పండుతుంది ఇప్పుడు అది. నాయన ఏమన్నా అయిపోతే నాకు తెలియదు పాసామి.
ఆ,
నీ మాటలు గోరింటాకు కూడా పచ్చడి తినాల్సి వచ్చింది జీవితంలో. ఏమైపోతుందో ఏమో నాకు.
ఏం ఏం పొట్ల ఎర్రబడుతుందిలే.
హాస్పిటల్ కన్నా పోదాం పాప, ఏమన్నా అయిపోతే నాకా.
Fantastic, super, mind blowing, unbelievable.
కానీ ఏమన్నా అయిపోతుందేమో పా. ఇంతవరకు నేను ఎప్పుడు గోరింటాకు తిన్న వాళ్ళని చూడలే. యూట్యూబ్లోనే ఎతుకుతా ఏమన్నా మెడిసిన్ ఏమన్నా ఉందేమో, లేకుంటే హాస్పిటల్కి పోదాం పాప. ఏమన్నా అయిపోతే నాకా.
గోరింటాకు తిని దానికి డాక్టర్లు ఏం చేస్తారా? ఏం పొట్టలో క్లీన్ చేస్తారు అదే?
అమ్మ అది పాయిజన్ అయిపోతే.
ఏం
గన్నేరు మొన్న ఏందో గన్నేరు పువ్వు అట్లా తుంచిన దానికి కూడా చచ్చిపోయినారంట కేరళలో మొన్న, అదంతా టీవీలో పెట్టినారు.
ఉమ్,
అమ్మ గోరింటాకు తింటే ఏమన్నా అయిపోతుంది బా. ముందే పోయి వామిటింగ్ అంటే కూడా రావడం లేదు. నేను ఒక ముద్దే తినింది కాకపోతే.
ఉమ్.
పాపా పాపా రెడీ కప్పబ్బా, డబ్బులు తీసుకో.
పొట్ట నిండా నీళ్ళు తాగా మరి.
వద్దు వద్దు వద్దు, నువ్వు పోయి డబ్బులు ఎత్తుకొని రాపో కిరీటయ్యా.
ఆ, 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 ఓకే.
ఓ ఎన్ని వేలు అడుగుతాడో ఏమో, ఎత్తుకురాపో. ఏమన్నా అయిపోతే నాకా. దేవుడా, నా చేత గోరింటాకు తినిపించేసినాడు ఈ మనిషి. ఎట్ట చేసేయండా దేవుడా, నేను
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏమైపోతుందో ఏమో నాకు. మా నాన్నకు కూడా ఫోన్ చేసి చెప్తా, నాన్న గోరింటాకు తినేసిన నాన్న, మా నాన్నకి ఏమన్నా తెలియచే చెప్తాడు. హాస్పిటల్కి పోయేసి వచ్చే కడుక్కొని.
బా నాకు చెయ్యి ఎర్రపడేసింది బా, పొట్లో ఎర్రపడేసి ఉంటుంది.
పనులే తింటే తినేవు కానీ చెయ్యి ఎర్రపడింది మొన్న అన్నావు కదా నువ్వా.
అంటే నువ్వు మంచోడు అని ప్రూవ్ చేసుకునేదానికి, పండితే మంచోడు అని చెప్పిన దానికి నా దగ్గర పొట్టలు కూడా పండించేస్తున్నావు నువ్వా?
పండితే అంతే కదా,
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అంతే కదా.
అమ్మా ఈ గోరింటాకు పండగ నా నష్టంలో ఇంకొకసారి అననులే. ఈసారి రేపు మా చేతులకే పెట్టుకొని ట్రై చేస్తా, అప్పుడు కూడా ఎర్రబడకంటే చూద్దాం. ముందు హాస్పిటల్ పోదాం.
పోనీలే అబ్బా, మంచోడినే కదా నేను, మంచోడినే కదా చెప్పు.
అబ్బా హాస్పిటల్ పోదామా? ఏమో ఇది సగమే పడింది కదా, రుచి మళ్ళీ రేపు బతికినాక నేను హాస్పిటల్కి పోయి నాకు రాబోదాం.
బండి బీగాలు తీసుకొస్తుండు.
సరే తీసుకుని వచ్చి పిన్నా.
అంటాము, చేసేస్తామా?
No, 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 no.